పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని అర్హులైన లబ్ధిదారులకు పింఛన్ పంపిణీ కార్యక్రమం చేపట్టిందని మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి అన్నారు. గురువారం వేంపల్లి పట్టణంలోని శ్రీరామ్ నగర్ గుట్ట ప్రాంతంలో పింఛన్ పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్యఅతిథిగా పాల్గొన్నారు. అంతకుముందు ఆయన రాముని గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో టీడీపీ ముఖ్యనాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండో నెలలో కూడా ఈరోజు వృద్ధాప్య పెన్షన్ 4000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంతకుముందు నెల కూడా అంటే మేము ఏదైతే మాటకు కట్టుబడి ఉన్నామో, అంటే అనౌన్స్ చేసిన డేట్ నుంచి కూడా ప్రభుత్వం ఏర్పాటు అయ్యేదానికి ఒక మధ్యలో 3 నెలలు టైం ఉంటుంది. ఆ 3 నెలలు కూడా మేము ఇచ్చిన మాట తప్పకుండా ఆ నెల కూడా ప్రతి నెలకు కూడా 1000 రూపాయలు చొప్పున, తర్వాత పెంచేది వచ్చేసి 4000 ప్లస్ 3000 7000 ఇవ్వడం అనేది ఎక్కడ కూడా భారతదేశంలో కూడా జరగలేదు. అంటే చంద్రబాబు నాయుడు గారు వృద్ధాప్య పెన్షన్లకు ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఇదంతా చేయడం. మీరు కూడా ఒకసారి గమనించండి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా 2000 నుంచి 3000 పెంచేదానికి 5 ఏళ్ళు టైం తీసుకొని తర్వాత ప్రతి సంవత్సరం 250 రూపాయలు చొప్పున పెంచుకుంటూ రావడం జరిగింది. తర్వాత ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ తర్వాత మేము ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలనే ఉద్దేశంతో తర్వాత ఒక్కటేసారి 1000 రూపాయలు పెంచి ఈరోజు 4000 పెంచడం జరిగింది. అంతా కూడా చాలా ఆనందంగా చంద్రబాబు నాయుడు గారికి మా పెద్ద కొడుకులాగా మమ్మల్ని ఆదుకుంటున్నాడు. సార్, ఎప్పుడు మాకు ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా తప్పకుండా మీకు తెలుగుదేశం ప్రభుత్వం రుణం మేము తీర్చుకుంటామని కూడా ఇక్కడంతా చెప్పడం జరుగుతూ ఉంది. తర్వాత మేము ఎలక్షన్స్ అప్పుడు వచ్చినప్పుడు కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా నీళ్లు పైకి ఎక్కడం లేదు, ఇక్కడ చాలా సమస్యలు ఉంది అని కూడా చెప్పడం జరిగింది. ఇంకా అడ్మినిస్ట్రేషన్ అంతా కొత్త ఎంఆర్ఓలు, ఎండిఓలు అందరూ కూడా రావాలి. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏమేమి ఆ తర్వాత నీళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, డ్రైనేజ్ ప్రాబ్లం కూడా కొంచెం చెప్పడం జరిగింది. అవన్నీ కూడా పరిష్కరిస్తాం. తర్వాత ముఖ్యంగా మీ ద్వారా ఈరోజు నేను వేంపల్లి ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, గతంలో ఉన్న ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న లీడర్స్ కానీ వాళ్ళకి అవగాహన లేక ఎప్పటికీ మేమే అధికారంలో ఉంటామనే ఒక ఒక అధికార మదంతో వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ఎస్టిమేషన్లు పెంచి కొన్ని అవకాశం ఉన్నా లేని చోట కూడా, అంటే 50 కోట్లు అయ్యే చోట కూడా 100 కోట్లు ఖర్చు పెట్టి చేసినారు. ఒకవేళ మంచిదే, దానికేం ఇబ్బంది ఏం లేదు. అయితే వచ్చేది కూడా మళ్ళా మా ప్రభుత్వమే అనే అలసత్వం ప్రదర్శించి ఆ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ కాకుండా అంతా కూడా మధ్యలో ఆగిపోయిన పరిస్థితి. ఈరోజు మేము కాంట్రాక్టర్లను పిలిచి వేంపల్లిలో రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా చేసి పెట్టారు. తర్వాత దీనికి బాధ్యులు మీరే కదా, టెండర్లు అయిపోయినాయి, అగ్రిమెంట్లు అయిపోయినాయి, తర్వాత మీరు వర్క్ చేయమంటే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాకు పని చేసుకొని బిల్లు కూడా ఇవ్వడం లేదు. తర్వాత మీకు మాకు కొంత పార్ట్ బిల్లు అయినా కొంతమైనా ఇప్పిస్తే తప్ప మేము ఆ వర్కులు మొదలు పెట్టలేని పరిస్థితి. అంటే వీళ్ళు వాళ్ళ సొంత నియోజకవర్గం అని దాంట్లో ఎక్స్ట్రా అమౌంట్ చేసుకొని వాళ్ళకి బుద్ధి పుట్టినట్టు చేసుకున్నారు. కాబట్టి మీ ద్వారా వేంపల్లి వాళ్ళందరికీ చెప్పడం ఏంటంటే, తొందరలో మొత్తం అధికారులందరినీ పిలిపించి ఇప్పటికిప్పుడు వేంపల్లిలో ఏదైతే రోడ్లు, ఈ డ్రైనేజ్ వ్యవస్థ ఉండి ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వాటికి వరకు ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, ఆ డబ్బు ఖర్చు బిల్లు రూపంలో ఆ రోజు అందరినీ మిమ్మల్ని కూడా తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారిని అడిగి, మరి ఈ అమౌంట్ కానీ మాకు రిలీజ్ చేయకపోతే వేంపల్లి పట్టణంలో వర్షం వచ్చి తిరగాల్సిన పని ఉండదని ఆయనను కూడా కన్విన్స్ చేసి తప్పకుండా ఏదైతే రోడ్లన్నీ అధ్వానంగా ఉన్నాయో మెయిన్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా తప్పకుండా ఆ సమస్య కూడా పరిష్కరిస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.